Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. ఇప్పటివరకు మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియోస్ కూడా తప్పకుండా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ షేర్ చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. మరి ఇవే కాకుండా జనరల్ వాట్సాప్ గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు మీ యొక్క ఫోన్ నెంబర్ నాకు షేర్ చేసినట్లయితే గ్రూప్ లింక్ మీకు షేర్ చేయడం జరుగుతుంది. మరి గ్రూప్ లింక్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. మరి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. కేవలం నామమాత్రం రుసుముతో మాత్రమే మీకు ఇంజనీరింగ్కి సంబంధించిన అన్ని కౌన్సిలింగ్స్ అయిపోయేంత వరకు పర్సనల్గా మీకు గైడెన్స్ ఇవ్వబడుతుంది. ఇవి సెపరేట్గా గ్రూప్స్ ఉంటాయి. ఈ గ్రూప్లో చేరిన వారికి నిరంతరం మీకు వెంట వెంటనే అప్డేట్స్ ఇస్తూ కౌన్సిలింగ్కి సంబంధించిన సమాచారం కానీ, రేపు వెబ్ ఆప్షన్స్ విషయంలో కానీ సంపూర్ణంగా మీ ర్యాంకుకు కేటగిరీకి తగిన వెబ్ ఆప్షన్స్ పర్సనల్గా మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఇది మన కేఆర్ గైడెన్స్ యొక్క ప్రత్యేకత. కాబట్టి మెంటర్షిప్ గ్రూప్లో ఆసక్తి గల అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించి జాయిన్ అవ్వాల్సిందిగా కోరడం జరుగుతుంది. మరి తెలంగాణ రాష్ట్రంలో రేపటి నుంచి ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. ఆల్రెడీ ఏపీలో పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. మరి మనం అందరము ప్రధానంగా విద్యార్థులు, ఆస్పిరెంట్స్ వివిధ ఎంట్రన్స్ పరీక్షలపై ప్రిపేర్ అవుతూ మధ్యలో ఈ 15 నుంచి 20 రోజులు పూర్తిగా ఈ యొక్క అకాడమిక్ పరీక్షలపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మరి మనకు ఎంట్రన్స్ పరీక్షలతో సక్సెస్ అవుతే భవిష్యత్తులో మంచి సీటు, మంచి ఇన్స్టిట్యూషన్లో మనకు మంచి సీటు కానీ బ్రాంచ్ కానీ వస్తుంది. మరి ఇక్కడ అకాడమిక్ కూడా తక్కువేం కాదు. ఈ మార్కులను కూడా ఏమాత్రం తక్కువ అంచనా వేయకూడదు. ఇంటర్ మార్కులతో ఎన్నో ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలు కావచ్చు, చాలా మంచి యూనివర్సిటీలు, ఫర్ ఎగ్జాంపుల్ శస్త్ర లాంటి యూనివర్సిటీస్ మీకు ఇంటర్ మార్కులను పరిగణలోకి తీసుకొని వారు డైరెక్ట్గా అడ్మిషన్ ఇస్తూ ఉన్నారు. అలా చాలా యూనివర్సిటీస్ కూడా ఉన్నాయి. మరి ఈ ఇంటర్ మార్కుల్లో మీరు ఎక్కువ మార్కులు సాధించడం ద్వారా మీకు ట్రిపుల్ IT Hyderabad లాంటి వాటిలలో కూడా అవకాశం ఉన్నప్పటికీ కొంత హై మార్క్స్ రావాల్సి ఉంటుంది. చాలా వరకు చాలా డీమ్డ్ యూనివర్సిటీస్ కావచ్చు, ప్రైవేట్ విద్యా సంస్థలు కావచ్చు, ఇంటర్ మార్కులకు పరిగణనలు తీసుకొని కొన్ని కాలేజీలు, కొన్ని యూనివర్సిటీలు అడ్మిషన్స్ ఇస్తున్నాయి. కాబట్టి ఏమాత్రం నెగ్లిజెన్స్ చేయకుండా ఇంటర్మీడియట్ పరీక్షలపై కూడా ఈ పరీక్షలు కంప్లీట్ అయ్యేంత వరకు సంపూర్ణంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మరి ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రిపేర్ అవ్వడం ద్వారా మనకు ఆటోమేటిక్గా కొంత ఎంసెట్ కూడా ప్రిపరేషన్ అయినట్టే అవుతుంది. ఎందుకంటే ఎంసెట్కు మనకు స్టేట్ సిలబస్ ఉంటుంది కాబట్టి ఒకసారి రీక్యాప్చులేషన్ అంటే ఒకసారి ఈ సిలబస్ అంతా చదవడం వల్ల ఇది ఎంసెట్ ప్రిపరేషన్ కూడా ఉపయోగపడుతుంది ఈ ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్స్. మరి మీకు నిబంధన కూడా మనకు జనరల్గా 15 మినిట్స్ బిఫోరే సెంటర్కి చేరుకోవాలనే నిబంధన ఉండే దాన్ని మళ్ళీ నిన్న కొంత మార్పు చేసి 5 నిమిషాలు లేట్ వచ్చినా అనుమతిస్తామని చెప్పేసి మనకు ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళు తెలియజేయడం జరిగింది. అంటే మరి ఎలాగో 5 మినిట్స్ లేట్ వచ్చినా పర్లేదని ఉద్దేశంతో లేట్ వెళ్ళొద్దు. పరీక్షకు, ఈ పరీక్షకే కాదు ఏ పరీక్షకు వెళ్ళినా మనం ఖచ్చితంగా బిఫోర్ టైం ఉంటే మానసికంగా మనం సిద్ధమవుతాం. మరి టెన్షన్తో పోవడం వల్ల మనం రాసే పరీక్షలు కూడా సరిగ్గా రాయలేకపోతాం. కాబట్టి విద్యార్థులందరూ హాఫ్ అన్ అవర్ ముందే మీరు సెంటర్కి చేరుకొని మీ యొక్క సెంటర్లో అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్, అంటే ఇప్పుడు ఎంట్రన్సెస్ వేరు, ఇక్కడ అకాడమిక్ ఎగ్జామ్స్ వేరు, వీటికి సంబంధించి కూడా సంపూర్ణంగా దాదాపు ఎంపీసీ విద్యార్థులకైతే గతంలో మనం చూసాం ఫస్ట్ ఇయర్లో 470కి 467 మార్క్స్ వచ్చిన విద్యార్థులు, 466, 465 వచ్చిన విద్యార్థులు కూడా ఉన్నారు. వారు సెకండ్ ఇయర్లో కూడా ఆ ఒరవడిని కొనసాగిస్తూ ఇంకా వీలైనంత మంది ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు డెప్త్గా ఆల్రెడీ జేఈ మెయిన్స్ లాంటి ప్రవేశ పరీక్షలు ప్రిపేర్ అయి ఉన్నారు కాబట్టి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కొంత కష్టమైతే ఏమనిపించదు మీకు. దాదాపు ఎంపీసీలోనైతే అన్ని maths, physics, chemistry bike by వస్తాయి మీకు మార్క్స్. మరి మిగతా లాంగ్వేజ్పై కూడా కొంత దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. చాలామంది విద్యార్థులకు ఏంటంటే లాంగ్వేజ్లో పోతూ ఉన్నాయి, సాంస్క్రిట్లో కావచ్చు లేకపోతే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కావచ్చు కొంత మార్క్స్ తగ్గుతూ ఉన్నాయి. కాబట్టి వాటిలలో కూడా మీరు మార్క్స్ పెంచుకొని ఓవరాల్గా దాదాపు మంచి పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ మీరు ఇంటర్మీడియట్లో సాధించి భవిష్యత్తులో ఇంటర్మీడియట్ స్కోర్తో కూడా కొన్ని మనకు ఏదైనా జాబ్ ఇంటర్వ్యూస్లో కానీ 10th intermediate score, BTech score కూడా అడుగుతూ ఉండవచ్చు. కాబట్టి అకాడమిక్ సైడ్ కూడా మనం ఏం తగ్గకుండా మీ యొక్క ఎఫర్ట్స్ కొనసాగించి ఇంటర్మీడియట్ పరీక్షలు బాగా రాసి మంచి స్కోర్ సంపాదించాలని విద్యార్థులకు తెలియజేస్తూ అందరికీ ఆల్ the best తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.